Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని, గ్రామర్ పాయింట్ని ఎలా తెలుసుకోవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే వీడియోలన్నింటినీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. నేను నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఈ లింక్ను క్లిక్ చేసి మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు నా యొక్క వీడియోలో అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు ఈ వీడియో డిస్క్రిప్షన్లో జాయిన్ అనే ఆప్షన్కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను. లేకపోయినా కూడా మీరు వీడియో చూసేటప్పుడు జాయిన్ అనే ఆప్షన్ కనబడుతుంది, దాని ద్వారా కూడా సభ్యత్వం తీసుకోవచ్చు జాయిన్ అయ్యి. అలా సభ్యత్వం తీసుకున్న వారు ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఇస్తాను. మీరు నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి, నేను మీకు పర్సనల్గా ఫోన్ చేస్తాను. ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వారికి నా వాట్సాప్ కాంటాక్ట్ షేర్ చేస్తూ మీతో అందుబాటులో ఉంటాను. Headlines: P M says Congress subverted the spirit of constitution. P M says అంటే పిఎం అన్నారు. దీని యొక్క యాజ్ it ఈజ్గా చెప్పాలంటే పిఎం అంటారు, ఎందుకంటే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ వి ఫైవ్లో ఉంది కాబట్టి. అదే సబ్జెక్ట్ అనేది బహువచనం ఉంటే వి వన్ వస్తుంది, అంటే సే. అదే వివరాల్లో ఉంటే వి టూ సెడ్ అన్నారు. పిఎం సేస్ అంటే ప్రధానమంత్రి అన్నారు. Congress subverted the spirit of constitution. Congress రాజ్యాంగ స్ఫూర్తిని అణగదొక్కింది. ఇక్కడ సబ్వర్టెడ్ అంటే అనగదొక్కింది అని అర్థం చేసుకోవాలి. కూలదోసింది అని కూడా చెప్పొచ్చు. దేన్ని? The spirit of constitution, రాజ్యాంగ స్ఫూర్తిని అనగదొక్కింది లేదా కూలదోసింది అని ఎవరన్నారు? ప్రధానమంత్రి మోదీ అన్నారు. అలాగే during Lok Sabha debate on seventy five years of the constitution he accuses the Nehru Gandhi family of subversion. చూడాలి, during Lok Sabha debate on seventy five years of the constitution, డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగంపై లోక్సభ చర్చ సందర్భంగా, డ్యూరింగ్ అంటే ఆ సందర్భంలో, లోక్సభ డిబేట్ అంటే లోక్సభ చర్చ, on seventy five years of the constitution, డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగంపై లోక్సభ చర్చ సందర్భంగా he accuses, he అంటే ఎవరు? ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి. అక్యూజెస్, ఇక్కడ హీ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అక్యూజెస్ అంటే ఏంటి? ఆరోపించారు.
వివరాల్లో ఉంటే అక్యూజ్డ్ అని ఉంటుంది. ఈ accused Nehru Gandhi family of subversion అంటే నెహ్రూ గాంధీ కుటుంబం దీన్ని కూల్చివేసింది లేదా అనగదొక్కింది అని అతను ఆరోపించారు. ఎవరు? ప్రధానమంత్రి. B J P led governments amendments only strengthen spirit of the statute he says. B J P led governments amendments అంటే బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ సవరణలు. బీజేపీ లెడ్ అంటే బీజేపీ నేతృత్వంలోని, గవర్నమెంట్స్ అమెండ్మెంట్స్, గవర్నమెంట్స్ అంటే ప్రభుత్వం యొక్క, చూడాలి ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ప్రభుత్వాల యొక్క, అంటే ఇక్కడ సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే ప్రభుత్వం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇక్కడ ప్రభుత్వం యొక్క అన్నాం. అదే ప్రభుత్వాలు ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ప్రభుత్వాల యొక్క అనాలి. అమెండ్మెంట్స్ అంటే సవరణలు అంటే మార్పులని కూడా చెప్పొచ్చు. ఓన్లీ స్ట్రెంథెండ్ బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ సవరణలు మాత్రమే. స్ట్రెంథెండ్ అంటే బలోపేతం చేశాయి. స్ట్రెంథెండ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బలోపేతం చేశాయి. ఏం spirit of the statute he says అంటే చట్టం యొక్క స్ఫూర్తిని బలోపేతం చేశాయి. స్పిరిట్ అంటే స్ఫూర్తి. ఆఫ్ the statute, statute చూడాలి, గమనించాలి, ఎస్టీఏ టియుటిఈ స్టాచ్యూట్ అనాలి. స్టాచ్యూట్స్ అంటే చట్టము. చట్టం యొక్క స్ఫూర్తిని బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ సవరణలు మాత్రమే బలోపేతం చేశాయని అన్నారు. He says అతను అన్నారు. హీ అంటే ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, హెడ్లైన్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. అలాగే వివరాల్లోకి వెళ్తే the constitution is the basis of our unity, Prime Minister Narendra Modi said in the Lok Sabha on Saturday, accusing the Congress and its past governments of attempting to subvert its spirit. చూడాలి, the constitution అంటే రాజ్యాంగం, is the basis of our unity, రాజ్యాంగమే ఐక్యతకు ఆధారమని. The constitution is the basis of our unity అంటే రాజ్యాంగమే ఐక్యతకు ఆధారం. బేసిస్ అంటే ఆధారం, యూనిటీ అంటే మన యొక్క ఐక్యతకు ఆధారమని. ఏం ఆధారం? రాజ్యాంగం ఆధారం. Prime Minister Narendra Modi said, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఇక్కడ వీటిలో ఉంది సెడ్ అనేది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. In the Lok Sabha on Saturday, ఎక్కడన్నారు? In the Lok Sabha, లోక్సభలో అన్నారు. ఆన్ సాటర్డే శనివారం నాడు అతను అన్నారు. ఎవరు?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. అక్యూజింగ్ ఆరోపిస్తూ, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. అక్యూజింగ్ అంటే ఆరోపిస్తూ అని అనాలి. The Congress and its past governments of attempting to subvert its spirit. Congress మరియు దాని గత ప్రభుత్వాలు దాని స్ఫూర్తిని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. ఇట్స్ అంటే దాని యొక్క, పాస్ట్ గవర్నమెంట్స్ గత ప్రభుత్వాలు, ఆఫ్ అటెంప్టింగ్ టు సబ్వర్ట్ అంటే దెబ్బతీసేందుకు లేదా కూలగొట్టడానికి లేదా అణచివేయడానికి ప్రయత్నిస్తున్నాయి. దేన్ని అణచివేయడానికి? రాజ్యాంగ స్ఫూర్తిని అణచివేయడానికి ప్రయత్నిస్తున్నాయని ప్రధానమంత్రి ఆరోపించారు. It's spirit, spirit అంటే స్ఫూర్తి. దేని స్ఫూర్తి? రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని దెబ్బతీసేందుకు లేదా కూలదోసేందుకు గత ప్రభుత్వాలు మరియు కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నాయని అతను ఆరోపించారు, నరేంద్ర మోడీ ఆరోపించారు. అలాగే speaking for over an hour and forty five minutes at the end of two day debate on the seventy five year journey of the Indian Constitution, the Prime Minister emphasized that unlike past Congress governments, any amendments made by his government and the previous N D A governments had been done to strengthen the spirit of the Constitution. అలాగే స్పీకింగ్ అంటే మాట్లాడుతూ, for over an hour and forty five minutes అంటే గంట నలభై ఐదు నిమిషాలకు పైగా. ఫర్ అంటే టైం వచ్చినప్పుడు ఇలాంటి ప్రిపోజిషన్ వాడాలి. Over an hour and forty five minutes, over అంటే పైగా, అన్ అవర్ ఒక గంట, అండ్ మరియు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక గంట నలభై ఐదు నిమిషాలకు పైగా మాట్లాడుతూ, at the end of a two day debate on the seventy five year journey of the Indian Constitution, భారత రాజ్యాంగం యొక్క డెబ్బై ఐదేళ్ల ప్రయాణంపై రెండు రోజుల చర్చ ముగింపులో. At the end of the two day debate అంటే రెండు రోజుల చర్చ ముగింపులో. చూడాలి, చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఏ టూ డే డిబేట్. ఇక్కడ టూ డే అనేది కాంపౌండ్ యాడ్జెక్టివ్. రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలుపుతుంది కాబట్టి దీన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. కాంపౌండ్ యాడ్జెక్టివ్ తర్వాత ఇమీడియట్గా నౌన్ రావడం జరిగింది. నౌన్కు ముందు వచ్చేదాన్ని యాడ్జెక్టివ్ అంటారు. రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలిపితే దాన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. టూ డేస్ అనకూడదు, ఎందుకంటే కాంపౌండ్ యాడ్జెక్టివ్లో ఉంది కాబట్టి. నౌన్ అయితేనే టూ డేస్ అని రాయాలి. On the seventy five year journey అంటే డెబ్బై ఐదు ఏళ్ల ప్రయాణంపై. చూడాలి, సెవెంటీ ఫైవ్ ఇయర్ ఇది కూడా compound adjective. Seventy five years అని అనరు. ఆఫ్ the Indian constitution, భారత రాజ్యాంగం యొక్క డెబ్బై ఐదేళ్ల ప్రయాణంపై రెండు రోజుల చర్చ ముగింపులో గంట నలభై ఐదు నిమిషాలకు పైగా ప్రసంగిస్తూ లేదా మాట్లాడుతూ ఎవరు? ప్రధానమంత్రి. The Prime Minister emphasized that unlike past Congress governments, any amendments made by the his government and the previous N D A governments had been done to strengthen the spirit of the Constitution. Prime Minister అంటే ప్రధానమంత్రి, ఎంఫసైజ్డ్ అంటే నొక్కి చెప్పారు, ఆవశ్యకతను చెప్పారు అని చెప్పినప్పుడు ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని అన్లైక్ పాస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్స్ అంటే గత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా, అన్లైక్ అంటే ఇక్కడ కాకుండా, లైక్ అంటే వలే, అన్లైక్ అంటే అలా కాకుండా, గత కాంగ్రెస్ ప్రభుత్వాల మాదిరిగా కాకుండా any amendments made by his government, any amendments అంటే ఏ సవరణలైనటువంటి, మేడ్ బై his government అంటే తమ ప్రభుత్వం చేసినటువంటి సవరణలు, అండ్ మరియు the previous N D A governments తమ ప్రభుత్వం మరియు గత ఎన్డీఏ ప్రభుత్వాలు చేసిన సవరణలు had been done to strengthen the spirit of the Constitution, రాజ్యాంగ స్ఫూర్తిని పటిష్టం చేసేందుకు N D A governments had been done అంటే అవి చేశాయి. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. Had plus been plus V three. N D A governments అంటే ఎన్డీఏ ప్రభుత్వాలు, హ్యాడ్ బీన్ డన్ అంటే చేశాయి. To strengthen the spirit of the Constitution అంటే రాజ్యాంగ స్ఫూర్తిని పటిష్టం చేసేందుకు అవి అలా చేశాయి. ఎలా చేశాయి? సవరణలు చేశాయి. ఏం చేశాయి? గత ఎన్డీఏ ప్రభుత్వాలు అదేవిధంగా తమ ప్రభుత్వాలు రాజ్యాంగ స్ఫూర్తిని పటిష్టం చేసేందుకు సవరణలు చేశాయని చెప్పడం జరిగింది. ఇలా మీరు చిన్న ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.